Welcome to Kittu channel. ఈరోజు దిల్ పసంద్ చేస్తున్నాను. కొన్ని పాలు తీసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకోవాలి. కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఈస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. పాలు గోరువెచ్చగా పోసుకోవాలి. బాగా కలబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు అంటే ఇలా పొంగుతుంది. ఇలా పొంగితే బాగుందని, పొంగినప్పుడు అది బాగలేదని. ఈ కప్పుతో 1.5 కప్పు మైదా పిండి వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. స్టఫింగ్ ఫ్రూటీ ఫ్రూటీ తీసుకోవాలి. రెడ్ గ్రీను కొబ్బరి పొడి తీసుకోవాలి. చక్కెర తీసుకోవాలి. ఎండు ద్రాక్ష, పిస్తా, బాదము, జీడిపప్పు తీసుకోవాలి. ఇందులో యాలకులు వేసుకోవాలి. ఈ కప్పుతో 1.5 తీసుకున్నాను షుగరు. వెనిలా కేక్ నీళ్ళ పొడి వేసుకొని వేసుకోవాలి. ఇందులో రెడ్ కలర్ వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. ఇదిగోండి, పాలల్లో కొన్ని పాలు తీసుకొని కలర్ వేసుకోవాలి. వేసుకొని దీనిపైన ఇలా వేసుకొని ఇలా పూర్తిగా కలుపుకోవాలి. ఇలా మందంగా రేకు చేసుకోవాలి. ఇందులో మధ్యలో స్టఫింగ్ పెట్టుకోవాలి. స్టఫింగ్ అంతా ఇట్లా వేసుకొని ఇలా చూసుకోవాలి. ఇలా హోల్ చేయాలి. ఇలా హోల్ చేసి చేత్తోనే ఒత్తుకోవాలి రౌండ్గా. సాల్ట్ వేసుకొని ఇలా ఒకటి పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టుకొని ఇలా ప్లేటుకు నూనె రాసుకొని బటర్ కానీ దీనిపైన కూడా రాసుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టుకోవాలి. ఇలా పెట్టి ఇలా మూత పెట్టుకోవాలి. మీడియంలో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు చేసుకోవాలి. ఒక పక్క కాలిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. మళ్ళీ అట్లా ఆ విధంగా కాల్చుకోవాలి. ఇదనే దిల్ పసంద్ రెడీ. గ్యాస్ ఆఫ్ చేసుకొని అట్లే మూత పెట్టుకోవాలి వేడి తగ్గేంత వరకు.